రౌడీ షీటర్లు నేర ప్రవృత్తిని మానుకొని సన్మార్గంలో జీవించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కౌన్సిలింగ్లో రౌడీ షీటర్లకు ఆయన దిశానిర్దేశం చేశారు. కుటుంబంలో ఒక వ్యక్తిపై రౌడీ షీట్ నమోదైతే సమాజంలో ఆ కుటుంబం వివక్షకు గురవుతుందని సిపి పేర్కొన్నారు. రౌడీ షీటర్లు ప్రభుత్వ పథకాలను సైతం ఉపయోగించుకోలేరని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల వేళ ఎవరైనా ప్రలోభాలకు గురి చేసి నేరాలను ప్రోత్సహిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. నేరాలను నియంత్రించడంలో క్రైమ్ స్టాఫర్స్గా మారి సమాజానికి మేలు చేయాలన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో సమస్యాత్మక ప్రాంతాలపై నిఘా ఉంటుందని, నేరాలకు పాల్పడితే చట్టపరంగా చర్యలు తప్పవన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉందని కమిషనరేట్ పరిధిలో చెక్పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా రెండు వందల తొమ్మిది మంది రౌడీ షీటర్లు ఉన్నారని, సత్ప్రవర్తనతో మెలిగితే వారిపై ఉన్న రౌడీ షీట్స్ ఎత్తివేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఎన్నికలు సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సిపి శ్రీనివాసులు కోరారు.
పీస్ఫుల్ ఎలక్షన్స్, ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి కోసం మనం ఎన్నో చర్యలు తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు all rowdy sheeters, history sheeters, suspects వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మాకు రికార్డులో ఉన్న వాళ్ళందరినీ చాలా వరకు పిలిపించాము. రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది అవుట్ ఆఫ్ స్టేషన్స్లో అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. నూట పదమూడు మంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఏదే కేసులో డిఫరెంట్ డిఫరెంట్ కేసులో ఉండ ఉండి ఉండవచ్చు. అది ఇప్పుడు కేసెస్ గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళకి సత్ప్రవర్తన ఎలా ఉండాలి, ఆ కేవలం ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే కాకుండా టోటల్ ఎంటైర్ లైఫ్లో ఎలా ఉండాలి, అసలు ఆ రౌడీ షీట్ అనే పేరు నుంచి బయటపడేటట్టు వాళ్ళకి ఆ character modification totally so paradigm shift తీసుకురావడానికి కోసం ఈరోజు వాళ్ళందరినీ చేయించాము.